మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమెన్. దయచేసి కూర్చోనండి. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మరి ఒకసారి అరుణోదయ అడ్వెంట్ శుభములు తెలియచేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈనాటి ధ్యానము కొరకు చదువుకున్న పరిశుద్ధ లేఖన భాగము పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడు వచనాలను మనం చదువుకున్నాం. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణల వలన మోసపరచు ఆత్మల ఎందును దయ్యముల ఆత్మ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధీకులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహమును నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొన నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్ని తినక మానవలెనని చెప్పుకుందరు. దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకునే యెడల ఏదియో నిషేధింపదగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యము వలన వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. ప్రభునందు ప్రియులారా, ఈ మూడు నాలుగు వచనాల్లో మనం చూసేది ఏంటంటే మూడు నాలుగు ఐదు మూడు నాలుగు వచనాల్లో శారీరక సంబంధమైన ఆహారమును గురించి ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు మాట్లాడుతూ కన్క్లూజన్లో ముగింపులో ఐదో వచనంలో ఏమంటున్నాడంటే, ఏలైనగా అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది అన్నాడు. ఎందుకంటే ఈ లోకములో దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు కూడా పవిత్రమైనదే, అపవిత్రమైనది కాదు. కాకపోతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుంటే ఏది కూడా నిషిద్ధము కాదు. ఈ మాటల కంటే ముందు ప్రారంభములో పౌలు చెప్పిన మాట ఏంటంటే, ఈ అధ్యాయంలో అంత్య దినాల్లో చివరి రోజుల్లో, ఆ కడవరి రోజుల్లో కొందరి అబద్ధీకుల వేషధారణ వలన మోసపరచు ఆత్మలయందు దయ్యముల బోధయందును లక్ష్యముంచి. ఎవరు వీళ్ళు? వాక్యాన్ని వినేవారు, బోధించేవారు గురించి కాదు ఇక్కడ మాట్లాడుతుంది, వినువారిని గురించి.
విశ్వాసులు వాక్యమును వినేవారు దేని వైపు తమ దృష్టిని ఉంచుతారు అనే విషయాన్ని మనం గమనిస్తే ఇక్కడ పౌలు అంటున్నాడు, రానైన కడవరి రోజుల్లో, ఈ రోజుల్లో కూడా ఇటువంటి సువార్త ప్రకటింపబడుతుంది, ఇటువంటి వాక్యము బోధింపబడుతుంది. విశ్వాసులు వంచనకు లోనైపోతున్నారు. కాబట్టి ఇక్కడ పౌలు అంటున్నాడు, చివరి రోజుల్లో అంత్య దినాల్లో ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి సిద్ధంగా ఉండాలి అని అంటున్నాడు. చూడండి, పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము, అక్కడ గడిచిన రోజుల్లో మనం కొంత భాగాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. మూడవ వచనం నుండి తొమ్మిదవ వచనములో, మొదట భ్రష్టత్వము సంభవించి నాశనపుత్రుడగు పాపపురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. సో ఇక్కడ ఏదైతే తిమోతి చెప్పాడో ఏ విషయంలో, కడవరి రోజుల్లో, చివరి రోజుల్లో అని అన్నాడు. కాబట్టి ఇక్కడ ఏమన్నాడంటే, ఆ కడవరి రోజు ఎప్పుడు వస్తుందంటే దానికంటే ముందు లోకంలో ఒకటి జరగాలి. ఏంటి అది? భ్రష్టత్వం రావాలి, నాశనపుత్రుడు అగు పాప పురుషుడు బయలుపడాలి. ఇది దానియేలు గ్రంథంలో మనము చూస్తాం. భ్రష్టత్వము ఈ లోకమంతా కూడా విస్తరిస్తుంది, వ్యాపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా లోకములో నలుదిక్కుల భ్రష్టత్వం అనేది బయట వస్తుంది. దాని తర్వాత బయట వచ్చేది నాశనపుత్రుడు. ఈ నాశనపుత్రుని గురించి మనం మాట్లాడుకుంటే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో యేసయ్య ప్రార్థన చేసేటప్పుడు ఇస్కరియోతును గురించి తండ్రి దగ్గర విజ్ఞాపన చేసినప్పుడు ఇస్కరియోతుని దేంతో పోల్చాడంటే నాశనపుత్రుడుగానే పోల్చాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ లోకము భ్రష్టత్వముతో నిండుకోబోతుంది, నిండుకుంటుంది. కాబట్టి ఇక్కడ చెప్తా, ఆ భ్రష్టత్వం నింపబడినప్పుడు ఏమవుతుందంటే అబద్ధీకుల వేషధారణ ఒకటి, రెండవది మోసపరచు ఆత్మలు బయటికి వస్తాయి. దాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. విశ్వాసులు అమాయకులు, గొర్రెల్లాంటి వారు. విశ్వాసులు గొర్రెల్లాంటి వారు. కాబట్టి కాపరి యొక్క స్వరము వాళ్ళు వినడంలో విఫలులవుతారు. ప్రతి స్వరాన్ని కాపరి స్వరమే అనుకుంటారు. యేసు ప్రభు వారు చెప్పారు, కొంతమంది కాపర్లు ఉన్నారు, వారు దొడ్డి ద్వారము గుండా ప్రవేశిస్తారు.
వారు దోచుకునేవారు దొంగలు. కాబట్టి స్వరమును వినాలి. ఇదిగో తలుపునొద్ద నిలుచుండి నేను తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరమును విని తలుపు తీసిన ఎడల, స్వరమును విని గుర్తుపట్టాలి. ఒకరోజు అపోస్తుల కార్యముల గ్రంథంలో రాయబడింది, కొందరందరూ కూడా ఒక గదిలో తలుపు వేసుకుని కూర్చొని మాట్లాడుకుంటున్నారు శ్రమల గురించి, దేవుని వాక్యమును గురించి, యేసయ్య శిలువ శ్రమలను గురించి ధ్యానం చేస్తూ మాట్లాడుతున్నారు. అప్పుడు ఎవరో తలుపు తట్టారు. ఒక చిన్న పిల్ల చిన్న పిల్ల వెళ్ళింది. ఎవరది అని అన్నది. ఒక వ్యక్తి మాట్లాడాడు. ఆ పిల్ల గుర్తుపట్టింది, ఆ స్వరము పేతురు యొక్క స్వరము. వాళ్ళకి వెళ్ళి చెప్పింది, పేతురు ఉన్నాడు బయట అంటే వాళ్ళు ఎవరు కూడా నమ్మలా. ఆ అమ్మాయి కన్ఫర్మ్ చేసుకుంది, లేదు ఇది నిజంగా పేతురు స్వరమే. ఎందుకంటే దేవుడు పేతురును చెరలో నుంచి బయటికి విడుదల చేశాడు. వీళ్ళు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలా ఈ అద్భుత కార్యము జరుగుతుందని. అది పేతురే. ఆ అమ్మాయి పేరేంటి? రొదే. రొదే అనేటువంటి పసిపిల్ల పేతురు యొక్క స్వరమును విన్నది. కాబట్టి యేసయ్య అన్నాడు, తలుపునొద్ద నిలుచుండి నేను తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరమును విని తలుపు తీస్తే అతనితో కూడా నేనును నాతో కూడా అతడును కలిసి. మరి మత్తయి యోహాను సువార్త పదవ అధ్యాయములో కూడా నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్పుతున్న యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే, అతడు స్వకీయమైన గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. మరి అతడు స్వకీయమైన గొర్రెలన్నిటినీ వెలుపలికి నప్పుడు నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని శబ్దం ఎరుగును గనక అవి అతనిని వెంబడించును. కానీ అది నిజమైనటువంటి శబ్దము, నిజమైనటువంటి స్వరము. కాకపోతే ఇప్పటి కాలంలో భ్రమపరిచేటువంటి ఆత్మలు వచ్చాయి. సత్యానికి విరోధంగా దేవుని యొక్క వాక్యమును బోధించే ఆత్మలు బయటికి వచ్చాయి. విశ్వాసులైనటువంటి వారు, అందుకని అన్నాడు, ఏ ఆత్మను నమ్మాలో ఏ ఆత్మను నమ్మకూడదో మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కడవరి దినాల్లో చివరి రోజులు ఇవన్నీ కూడా జరుగుతాయి, జరుగుతున్నాయి. జరగట్లేదని కాదు, కానీ రాయబడినటువంటి సత్యాలన్నీ కూడా ప్రభునందు ప్రియులా జరుగుతున్నాయి. చూడండి, పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. అంత్యదినములలో అపాయకరమైన అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. తెలుసుకోండి, చివరి రోజుల్లో అపాయకరమైనటువంటి కాలాలు వస్తాయి అని ఒక హెచ్చరిక. పేతురు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం గమనించి చూస్తే,
అంత్యదినములలో అపహాసకులు అవ- అవమానపరచును
అంత్యదినములలో అపహాసకులు అపహసించుచూ వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయను, పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభం నన్నున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకోవాలి. సో అబద్ధపు ప్రవక్తలు, అబద్ధపు బోధకులు, వాక్యమును ఎరుగునటువంటి వారు, వాక్యము పట్ల శ్రద్ధ అవగాహన లేకపోవడమే కాదు, దేవుడంటే భయము భక్తి లేనటువంటి వారు వాక్యమును బోధించడానికి బయలుదేరతారు. వాళ్ళు బోధించే విధానాన్ని గురించి ఇక్కడ పేతురు రాసిన రెండో పత్రికలో మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, ఏది సత్యమైనది, ఏది మాన్యమైనది దాన్ని మనము తెలుసుకోవాలి. దేవుని స్వరం, నా గొర్రెలు నా స్వరాన్ని వింట వింటాయి వింటాయి. కానీ చివరి రోజుల్లో యేసయ్య మాట్లాడినట్లుగే నిజంగా ఇది యేసయ్యే మనతో మాట్లాడుతున్నారు అని యేసయ్య స్వరాన్ని అనుకరించి మాట్లాడి విశ్వాసులను తప్పుదోవ పట్టించేటువంటి వారు వస్తారు, వచ్చారు కూడా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. కడవరి దినాల్లో ఇవన్నీ కూడా జరుగుతాయి. వాళ్ళ వేషధారణ ఆ విధంగా ఉంటుంది అంటున్నాడు. ఏమంటున్నాడండి? అబద్ధీకుల వేషధారణ వలన, అబద్ధీకులు వేషధారులు, వాళ్ళు వేషధారులు. మొదటి తెస్సలోని పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుంటే అక్కడ ఉంటుంది, ఎలైనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు అని. అంటే వీటికి విరోధమైనటువంటి బోధలు ఉన్నట్టే కదా. లేకపోతే ఈ మాట అన్నాడు పౌలు.
మీరు అందరు బోధలు వింటున్నారు. ఎలాగంటే విశ్వాసులు ఎలాగంటే అపోస్తుల కార్యముల గ్రంథము పదిహేడవ అధ్యాయములో పౌలు ఏథెన్స్ పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ అనేకమైనటువంటి బలిపీఠాలు కనుగొన్నాడంట. ప్రతి బలిపీఠం మీద ఒక దేవుని పేరు రాసి ఉందంట. ప్రతి బలిపీఠం మీద వాళ్ళు బలులు అర్పిస్తున్నారంట. చివరికి ఒక బలిపీఠం ఉంది, అక్కడ ఎవరి పేరు రాయబడలేదు, ఒకటి రాశారు. ఏంటి? తెలియబడని దేవునికి. అదొక్కటే నిజం, మిగతావన్నీ కూడా అబద్ధము. అదృశ్యుడైన దేవుని గురించి మాకు తెలియకుండా ఇంకా ఎవరైనా ఉన్నారేమో, అది వాళ్ళ భక్తిని చూపిస్తుంది, అది వాళ్ళ భక్తిని చూపిస్తుంది. కానీ ఇప్పటి కాలములో వేషాలు మార్చుకొని, స్వరమును మార్చి, వాక్యాన్ని వక్రీకరించి తమ స్వార్థం కోసం, తమ మేలు కోసము వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా బోధించకుండా ప్రజల యొక్క మెప్పును పొందడానికి వారిని నాశనం వైపు నడిపేటువంటి బోధకులు ప్రభునందు ప్రియులారా వచ్చారు. అందుకనే ఇక్కడ ఈ మాట అంటున్నాం. ఏలైనగా మేము కపటముగా వాక్యాన్ని బోధించట్లేదు. మా బోధ క కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు. సో ఈ మూడు జాగ్రత్తగా కనిపెట్టాలి. ఏది కపటమైన బోధో, ఏది అపవిత్రమైన బోధో, ఏది మోసయుక్తమైనదో. అందుకని ఇక్కడ అన్నాడు ఈ తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో, అబ ఆ అబద్ధికులు వాతవేయబడిన మనస్సాక్షి గలవారై వివాహమును నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులు కొన్ని తినక మానవలనని చెప్పుకుంటారు. అది తినకూడదు, ఇది తినకూడదు. ఎందుకు? పౌలు ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ మాట చెప్పాడు. మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకంటున్నాడంటే దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకున్న ఎడల ఏది కూడా నిషేధింపదగినది కాదు. ఆహార పదార్థాలు శరీరానికి శక్తిని ఇస్తాయి, మనసుకు ఉల్లాసాన్ని ఇస్తాయి, ధైర్యాన్ని ఇస్తాయి, బలాన్ని ఇస్తాయి. కాబట్టి ఆహారం ఇవ్వబడినప్పుడు దాన్ని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి యేసు ప్రభు వారి దగ్గరికి ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు తీసుకురాబడ్డాయి.
ఆ రొట్టెలను తినేవాళ్ళందరూ ఉండరు అక్కడ. ఐదు వేల మంది ఆ రొట్టెలను తినేవాళ్ళందరూ, కొంతమందికి ఆ రొట్టెలు ఇష్టం ఉండదు. ఆ ఐదు వేల మందిలో అందరూ ఆ చేపలు తినరు. చేపల్లో కూడా కొన్ని రకాల చేపలే మనం తింటాం, కొన్నిటిని మనము ముట్టము. అవి తినకూడదు, తిన్న వెంటనే చచ్చిపోతాము, లేకపోతే అది జరుగుతుంది, ఇది జరుగుతుంది. మరి ఆయన రెండు చిన్న చేపలను ఐదు రొట్టెలను ప్రార్థన చేసి ఆశీర్వదించినప్పుడు వాళ్ళు విశ్వాసముతో తిన్నారు, సణుక్కోకుండా తిన్నారు. అది ప్రార్థన ద్వారా, దేవుని కుమారుడైన క్రీస్తు ప్రార్థన ద్వారా ఇచ్చినటువంటి ఆహారము. అందరూ తినలేదా? తిన్నారు కదా, నిండుగా తిన్నారు. పన్నెండు గంపేళ్ళు మిగిలినవి. కానా వివాహములో ద్రాక్షరసం సంగతి ఏంటి? ఇదేంటి ఈయన రెండో రకమైనటువంటి ద్రాక్షారసాన్ని ఇప్పుడు సప్లై చేస్తున్నాడు. ముందు ఒక రకమైనటువంటి ద్రాక్షారసాన్ని ఇచ్చాడు, ఇది నిషేధింపదగినది అని అన్నారా ఎవరైనా? లేదు, మెచ్చుకున్నారు. ఎందుకంటే అది ప్రభు ప్రార్థన చేసి ఇచ్చాడు. ద్రాక్షరసం తాగేవాళ్ళు కూడా అందరూ ఉండరు. కానీ తినాలని అనుకున్నప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తింటే మంచిది, ఏది కూడా నిషేధింపదగినది కాదు. ఇదే పౌలు మళ్ళీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో తినేవాడు తినని వానికి తీర్పునివ్వకూడదు, తిననివాడు తినేవాడిని దూషించకూడదు అంటాడు కొన్ని వస్తువుల్లో. ఇక్కడ ఆత్మీయ సత్యాన్ని, ఆత్మీయ మర్మాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఒకవేళ దేవుని యొక్క వాక్యమును గురించినటువంటి జీవాహారమును గురించినటువంటి వాక్యం అయితే, జీవాహారము నేనే అన్నాడు యేసయ్య యోహాను సువార్తలో. I am the living bread. జీవాహారాన్ని నేనే, జీవజలాన్ని కూడా నేనే. ఇది శారీరానికి సంబంధించినవి కాదు, కానీ ఆత్మకు సంబంధించినటువంటి ఆహారము. మనిషి రొట్టె మాత్రము వల్ల కాదు, కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వల్ల జీవించును. ఎక్కడుంది వచనము? కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయంలో ఉంది. తొంభై అక్కడ రాయబడి ఉంటుంది. యేసు ప్రభువారు అపవాది చేత శోధింపబడినప్పుడు అక్కడ అపవాది మూడు విషయాల్లో యేసయ్యని శోధిస్తుంది. దాంట్లో ఒకటి ఇది, నువ్వు అలసిపోయి ఉన్నావు, ఉపవాసము చేసి నీ శరీరం కృషించిపోయింది, ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకొని తిను.
ఇది ప్రవచనం, అది నెరవేరింది మత్తయి సువార్త నాలుగవ అధ్యాయములో. అప్పుడు యేసయ్య అంటాడు, మనుషుడు కేవలము రొట్టె మాత్రం వల్ల కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వల్ల ఆయన జీవిస్తాడు. కాబట్టి వాక్యమును గురించి మనం విన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ వాక్యాన్ని వింటున్నాము? భ్రమపరిచేటువంటి వాక్యాన్ని వింటున్నామా? మోసప గద్దింపులాగే ఉంటుంది, కానీ అందులో మోసము ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, ఆ విషయాన్ని ఆ రోజుల్లో పౌలు కాలంలోనూ అపోస్తుల కాలంలోనూ అది వ్యాప్తిలో ఉంది. అందరూ కూడా క్రీస్తు ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది ఏం మొదలుపెట్టారంటే ఆ రోజుల్లోనే నేనే క్రీస్తునని చెప్పుకోవడం మొదలుపెట్టారు. నేనే క్రీస్తునని ఎవరికి వాళ్ళు నేనే క్రీస్తుని, నేనే క్రీస్తుని, నేనే క్రీస్తునని చెప్పుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ మాటల్లో యేసయ్య పలికినటువంటి సత్యము ఈ విశ్వాసులకు కనబడలేదు. వెంబడించి కొంతమంది భ్రష్టులైపోయారు, నాశనంలో పడిపోయారు. గొర్రెల మంద కదా విశ్వాసులు నమ్ముతారు, ఎవరు ఏది చెప్పినా నమ్ముతారు. కానీ ఏది మనల్ని జీవమార్గం వైపు నడిపిస్తుందో, ఏది మనల్ని నాశనం వైపు నడిపిస్తుందో దాన్ని గుర్తుపట్టగలిగి ఉండాలి. ఈ రోజున యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియా, ఫేస్బుక్లో కావచ్చు, చాలా చూస్తుంటాం. ప్రభునందు ప్రియులారా, అవి నేను ఇప్పుడు ఉదాహ ఉదాహరణగా తీసుకొని మీ అందరూ చెప్తే అది ఒక విమర్శ అవుతుంది. కానీ సత్యాన్ని ఎవరి చెవుల ద్వారా వారు వినాలి, చూడాలి అంటే మీరు వాటిని సెర్చ్ చేయాలి. కనుక పౌలు ఇక్కడ అదే అంటున్నాడు. ఆ రోజులు ఎవరికి వాళ్ళు నేనే క్రీస్తునని చెప్పుకున్నారు, నేనే పునరుద్ధానుడై లేచాను, నేనే చనిపోయింది, నేనే లేచానని చెప్పుకున్నారు. ప్రభునందు ప్రియులారా గమనించండి. కాబట్టి పౌలు అంటున్నాడు, అబద్ధీకుల వేషధారణ వలన మోసపరిచేటువంటి ఆత్మలు ఈ లోకాల్లోకి వస్తాయి. చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేనవ వచనములో కొండ మీద ప్రసంగములో అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మమును వేసుకొని మీ దగ్గరికి వత్తురు, కానీ వాళ్ళు ఏ విధంగా ఉంటారండి? క్రూరమైనటువంటి తోడేళ్ళు వాళ్ళు. అబద్ధపు ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వస్తారు, కానీ వారు లోపల వారు తోడేళ్ళు.
పై చర్మమేమో గొర్రె చర్మము, లోపలేమో తోడేళ్ళు స్వభావము. వాడు ఒరిజినాలిటీ ఏంటంటే తోడేళ్ళు. చర్మం చూస్తే గొర్రెపిల్ల చర్మము కదా, గమనించాలి. ఇస్సాకు యాకోబును దీవించినప్పుడు ఇదే మనం గమనిస్తాం. ఆయన చర్మమేమో ఏశావు చర్మం లాగుంది, స్వరమేమో యాకోబు స్వరము లాగుంది. డౌట్ వచ్చింది, దగ్గర అన్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, వాసన చూశాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏశావు ఒంటికి ఏం రాసుకుంటాడు? అత్తరు పూసుకుంటాడు, సుగంధ ద్రవ్యాలు. అప్పుడు అత్తరు లేదనుకోండి, అర్థం అవడం కోసం ఆ మాట వాడాను నేను. నిజంగా అప్పటికే అన్నాడు ఇస్సాకేమన్నాడు? స్వరం యాకోబు స్వరము లాగుంది, తడివి చూస్తే ఏశావులాగున్నావు, నువ్వు నా కుమారుడివే. ప్రభునందు ప్రియులారా, ఆ కాన్సెప్ట్ వేరు అక్కడ. కానీ ఈ రోజున బోధకుల్లో యేసయ్య ఆరోహణమై వెళ్ళిన తర్వాత యేసయ్య ముందే చెప్పాడు, ఆయన మరణించే ముందే చెప్పాడు, అబద్ధ ప్రవక్తలను గుర్తు జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వస్తారు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. ఇది మనం గమనించాలి. రెండవ భాగాన్ని రేపటి రోజున ధ్యానం చేసుకుందాం. దైవ కృప మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము యేసుక్రీస్తువలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్.